ఆంధ్రప్రదేశ్ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో అధికారం చేపట్టాలని అన్ని పార్టీలు కూడా ఉవ్విళ్ళూరుతున్నాయి. ఆ ప్రయత్నంలోనే టీడీపీ, బీజేపీ, జనసేన అధినేతలు చేతులు కలిపారు. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం కలిసి పోటీ చేస్తే జనసేన పార్టీ పోటీ చేయకుండా కూటమికి మద్దతు ఇచ్చి ఘన విజయం సాధించింది. ఆ కూటమి తెలుగుదేశం పార్టీకి అధికారం కట్టబెట్టాయి. బీజేపీకి, టీడీపీకి స్పెషల్ స్టేటస్ విషయంలో తేడాలు వచ్చాయి. జనసేన పార్టీ కూడా స్పెషల్ స్టేటస్ విషయంలోనే తేడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ స్టేటస్ ఇవ్వనందుకు బీజేపీతో కలిసి వెళితే రాజకీయంగా నష్టపోతా ఉన్న భయంతో తెలుగుదేశం, జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికి వారే అన్నట్టుగా పోటీ చేశారు. అప్పటి వరకు తెలుగుదేశం, జనసేన పార్టీలు బీజేపీతో పొత్తులో భాగస్వామ్యం కాబట్టి స్పెషల్ స్టేటస్ సాధించలేకపోయారన్న కోపంతో జనం కూడా జగన్ వైపు వెళ్ళారు. జగన్ తెలివిగా అనుకూలంగా మార్చుకున్నాడు. వైసీపీ పార్టీకి బాగా కలిసి వచ్చింది. బీజేపీ వైఖరితో బీజేపీతో పాటు టీడీపీ, జనసేన కూడా ఓటమి పాలయ్యాయి. ఫలితంగా జగన్ విజయం సాధించాడు. జగన్ తెలివిగా స్పెషల్ స్టేటస్ గురించి ఏం మాట్లాడకుండా, కమలనాథులతో కయ్యానికి పోకుండా కలిసిపోయే ప్రయత్నం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ విజిట్కి వచ్చినప్పుడల్లా ఘన స్వాగతం పలికి ప్రతి మీటింగ్లో ఆయన పక్కనే నిలబడి ఎస్ బాస్ అంటూ మీకు అనుకూలమే అన్న సంకేతాలు ఇచ్చాడు. కానీ ఎందుకో కమలనాథులు జగన్ నమ్మలేదు. టచ్ మీ not అన్నట్టే ఉన్నారు. జగన్ మాత్రం పట్టువదలని విక్రమార్కుల్లా మోడీ ప్రసన్నం కోసం చెయ్యని ప్రయత్నం లేదు. అనేక మార్లు ఢిల్లీ యాత్రలు కూడా చేశాడు. కానీ కమలనాథులు మాత్రం కరుణించలేదు. కారణం కమలనాథులకే తెలియాలి. జగన్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి విషయం ఏమో కానీ పవన్ కళ్యాణ్ మూడు పిల్లల విషయంలో రచ్చ రచ్చ చేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, మంత్రివర్గమే పనిచేసింది పవన్ కళ్యాణ్ విమర్శించడానికి. ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఎందుకు ఉపయోగపడని పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ గురించి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు. చంద్రబాబు నాయుడు గురించి చెప్పక్కర్లేదు. నిండు సభలో వ్యక్తిగత విమర్శలతో ఘోరంగా అవమానించారు. చివరకు జైలుకు కూడా పంపించారు. మరోసారి నష్టపోకూడదని పవన్ కళ్యాణ్ చక్రం తిప్పాడు. పొత్తు పొడిచింది. ముగ్గురి జెండాలు వేరైనా ఎజెండా ఒకటే, జగన్ ఇంటికి పంపించడమే. ఎవరితో ఎవరు కలిసినా ఎవరు నన్ను ఆపలేరు అన్న ధీమాతో ఎన్నికల సమరానికి సై అంటున్నాడు జగన్. ఎందుకింత ధైర్యం? ఆయనకున్నది జనబలమా, ధనబలమా? రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లో కొద్దిపాటి నెలల వ్యవధిలో ఎన్నికలు జరిగాయి. తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సమితి, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ రెండు పార్టీలు గెలిచాయి. తెలంగాణ ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు.
కేసీఆర్ నిన్నాడు.
ఎవరి స్టైల్లో వారు పరిపాలన కొనసాగించారు. తెలంగాణలో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా రైలు పట్టాలాగా సమాంతరంగా తీసుకెళ్లగలిగాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అయినా రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓటమి తప్పలేదు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు. కేవలం సంక్షేమ పథకాల మీదనే ఆధారపడి పాలన సాగించాడు జగన్మోహన్ రెడ్డి.
మూడు రాజధానులు నిర్మిస్తానని చెప్పి ఒక్క రాజధాని కూడా దిక్కు లేకుండా పోయిందని విమర్శలను ఎదుర్కొంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అభివృద్ధిని, సంక్షేమ పథకాలను రైలు పట్టాల సమాంతరంగా తీసుకెళ్లిన కేసీఆర్కే ఓటమి తప్పలేదు. కేవలం సంక్షేమ పథకాలను నమ్ముకొని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్ ప్రజలు రేపు రానున్న ఎన్నికల్లో ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు? వేచి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.